మనకి గణపతి ఉన్నాడమ్మా, ఇప్పుడు లాఫింగ్ బుద్ధతో పనే ఉంది, వాళ్ళకి గణపతి లేడు.
అవును.
కానీ అందరికీ గణపతే.
హ్మ్.
ప్రపంచంలో సమస్త జీవరాశికి గణపతి అంటే గణపతే.
హ్మ్.
ఆరోగ్యాన్ని ఇచ్చేది, బుద్ధి జ్ఞానాన్ని ఇచ్చేది గణపతే. ఈ వీళ్ళు అనుకున్నారు ఇది మాకు లాఫింగ్ బుద్ధ అని. అది వాళ్ళు ఒక మూర్తిని తయారు చేసుకుని దాన్ని ప్రాచుర్యంలోకి తీసుకొచ్చారు.
హ్మ్.
కొనుక్కున్న వాళ్ళకి కానీ ఇచ్చిన వాళ్ళకి కానీ ఎక్కడ జీవితంలో ఏమీ మార్పు లేదు.
హ్మ్.
విగ్రహం విరిగిపోవడం పగిలిపోవడం తప్ప, మన చేతిలో ఉన్న డబ్బులు అయిపోవడం తప్ప ఏమీ పెద్ద మార్పు లేదు. కాకపోతే ఒక సాంప్రదాయం మంచిది, అది ఏది ఇవ్వటం, గిఫ్ట్ ఇవ్వటం, అతిథికి ఏదైనా సరే ఇవ్వటం అంటే మనకి దిశానిర్దేశం చేస్తుంది ఇవ్వటం అనే విధానం, అంతే తప్ప లాఫింగ్ బుద్ధ అని పంచుకోవడం వల్ల, పెట్టుకోవడం వల్ల ఇంకొక రకంగా చెప్పాలంటే నెగిటివ్ ఎనర్జీ పెరుగుతుందమ్మా.
హ్మ్. హ్మ్.
అది పాజిటివ్ ప్యారిస్తో తయారు చేసినటువంటి విగ్రహం.
హ్మ్.
వాడు చైనా వాడు మనల్ని పాడు చేయడానికి కోవిడ్ని తీసుకొచ్చాడు. అది మన మీద అని కాదు, వాడు అంటే మన మీద చేద్దాం అనుకున్నా కానీ అనుకోకుండా ప్రపంచ దేశాల్ని చుట్టుముట్టేసింది అది.
హ్మ్. మొత్తం. అవును.
అది వాళ్ళను కూడా అంటే చెడపకురా చెడేవు అని శాస్త్రం చెప్పినట్టు నీ ఆడు తీసుకున్న గోతులో ఆడు కూడా పడ్డాడు, మనం కూడా పడ్డాం.
హ్మ్. హ్మ్.
కొంచెం అదృష్టవంతులం కాబట్టి మన దగ్గర ఏవో సరంజామా ఉన్నాయి కాబట్టి పై ఆ గోతుల నుంచి పైకి రాగలిగాం.
హ్మ్.
ప్రపంచ దేశాలు చాలామంది నష్టపోయారు.
అవును.
ఇచ్చిపుచ్చుకోవడం అనేది మన సాంప్రదాయం. కాకపోతే లాఫింగ్ బుద్ధాలు, డ్రాగన్స్ ఇవి కాదు.
హ్మ్.
మన దేవతామూర్తులు రాగితో, స్వచ్ఛమైన రాగితో తయారు చేసినటువంటి కాయిన్స్ కానీ విగ్రహాలు కానీ ఇచ్చుకోండి.
హ్మ్.
అట్లా మనం అలంకారంగా పెట్టుకోవచ్చు, వాటికి శక్తి ఉంటుంది. గణపతి అనగానే మనకి మూర్తి కనిపిస్తాడు, దానికి ఒక శక్తి ఉంది. గణపతి ఎవరు అంటే పార్వతీదేవి సుపుత్రుడు. శివకథ గుర్తొస్తుంది ఆయనకి, ఆ తొండం ఎలా వచ్చింది ఇదంతా గుర్తొస్తుంది. మన చరిత్ర మన పురాణం చెప్తూ ఉంటుంది.
హ్మ్.
లాఫింగ్ బుద్ధాకి చరిత్ర ఏముంటుందమ్మా?
అవును.
ఏముండదు, అర్థం ఉండదు.
హ్మ్.
మనది మన సాంప్రదాయం అర్థవంతమైనటువంటి సాంప్రదాయం, మన అభివృద్ధికి తోడ్పడే సాంప్రదాయం.
హ్మ్. హ్మ్.
అందుకని అవన్నీ పక్కన పెట్టండి.